పొందవలెను కానీ మనుషుల్లో ఇవ్వబడిన, ఆకాశం కింద ఉన్న మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున మనం రక్షణ పొందలేము అనేసి అపోస్తలులు చెప్పినటువంటి సంగతి మనం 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 జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకనే మన ప్రియులారా, మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి మనము ఎవరిని గురించినటువంటి బోధ జరిగించాలి, ఎవరిని గురించినటువంటి వాక్యాన్ని ప్రకటన చేయాలి అనేసి మనం పరిశీలన చేసుకుంటే ఒకటో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో రాయబడింది మాట ఏంటంటే, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరిని ప్రకటించాలి? ఎవరిని ప్రకటించాలి? సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించాలి. యేసుక్రీస్తు వారు మరి దావీదు సంతానముగా పుట్టి మృతుల్లోండి తిరిగి లేచుటను బట్టి దేవుని కుమారుడిగా ప్రభావముగా నిరూపించుకున్నాడు. గమనించండి ప్రియులారా, దేవుని కుమారుడిగా ప్రభావంగా నిరూపి నిరూపించుకున్నాడు. ఎప్పుడు నిరూపించుకున్నాడు అంటే మృతుల్లోండి తిరిగి లేచుట ద్వారా పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడిగా నిరూపించుకున్నాడు. అంత మాత్రమే కాదు కానీ అంత మాత్రమే కాదు కానీ ఆ క్రీస్తు యేసు అంట మరణాన్ని నిరర్ధకం చేసి జీవాన్ని అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తీసుకువచ్చాడు అనేసి లేఖనాలు చెప్తూ ఉన్నాయి.
తీసుకున్నారు.
కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎవరిని గురించి ప్రకటన చేయాలి, దేని గురించి ప్రకటన చేయాలి లోకానికి, ఇది మనం గ్రహించవలసినటువంటి అవసరం ఉన్నది, ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రియులారా, ఈరోజు లోకానికి ఎవరు ఎవరిని గురించినటువంటి సంగతులు ప్రకటన చేస్తున్నాం. ఒక ఆత్మ రక్షించబడాలంటే ఎవరిని గురించి చెప్పాలి? వినుట ద్వారా విశ్వాసము, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును అని లేఖనాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి. ఏది ఆ క్రీస్తుని గురించిన మాట అంటే అపోస్తులైన పౌలు మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయంలో ఒకటి నుంచి కిందకి చూసుకుంటే అక్కడ పౌలు చెప్తున్న మాట, సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుస్తున్నాను, మీరు దాని యందే నిలిచి ఉన్నారు, మీ విశ్వాసము వ్యర్థమైతేనే కానీ
నిలిచి ఉన్నారు.
నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న యెడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందేవారై ఉందురు.
నేను ఏ ఉపదేశ రూపకముగా మీకు సువార్త ప్రకటించుతునో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకుని ఉన్న యెడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారే ఉందురు. అదేదనగా చెప్తున్నాడు చూడండి, అదేదనగా
నాకు ఇయ్యబడిన ఉపదేశమును
నాకు ఇవ్వబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి.
మొదట మీకు
చితిని అదేమనగా
అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు
గమనించవలసిన అవసరం ఉంది. ఇక్కడ లేఖనముల ప్రకారము అనేసి చాలా స్పష్టంగా రాయబడినది. అది అర్థం చేసుకోవాలి. లేఖనాలను నెరవేర్చడానికి యేసుక్రీస్తు లోకానికి రావాల్సిన అవసరం ఉంది. అలాగే సిలువ వేయబడ వలసిన అవసరం ఉంది. అలాగే మృతుల్లో నుండి తిరిగి లేవలసిన అవసరం ఉంది. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తమే అప్పగించబడెను, మృతి పొందెను, సమాధి చేయబడెను. అలాగే లేఖనము ప్రకారము తిరిగి మూడవ దినమున లేపబడెను.
లేపబడెను.
గమనించ అదే ఇదే సువార్త అంటున్నాడు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము ఎవరిని గురించినటువంటి సంగతులు ప్రకటన చేస్తూ ఉన్నాం. ఇది చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే ప్రియులారా, మరి మనం ఆలో ఆలోచించుకుంటే ఏ క్రీస్తుని ప్రకటన చేయాలి అంటే మేము యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన క్రీస్తుని తప్ప మరి దేన్ని మీ మధ్య ఎరగకుండును గాక. ఒకటో కొరింథీ రెండో అధ్యాయం రెండో వచనంలో యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన క్రీస్తును తప్ప మరి ఎవరిని మరి దేన్ని మీ మధ్య ఎరగకుండును గాక అనేసి అక్కడ చాలా స్పష్టంగా రాయబడింది.
నిశ్చయించుకుంటుని.
ఎందుకు సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటన చేస్తున్నారు అంటే ఇక్కడ మనం చూస్తే ఒకటో కొరింథీ ఒకటి పద్దెనిమిదిలో సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనముగా ఉంది, కానీ రక్షించబడుతున్న మనకి దేవుని శక్తి అయి ఉన్నది.
శక్తి అయి ఉన్నది.
ఈ సిలువలో జరిగింది ఏంటంటే, ఆ సిలువ వలన ఏం జరిగిందంటే